అయితే ఈ రిఫరర్ అండ్ ఎర్నింగ్స్ ఉంటాయి కదా, మీకు ఎవరన్నా రిఫర్ చేస్తే ఇన్వైట్ చేసిన వాళ్ళకి సంథింగ్ గిఫ్ట్స్ వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి, లేకపోతే క్యాష్ వస్తుంది అని ఎప్పుడో ప్రతిసారి చిరాకు తెప్పించే విషయాలు ఇవే కదా. ఫ్రెండ్స్ ఉంటారు, షేర్ చేసి ఇన్వైట్ చేసి లింక్ క్లిక్ చేసి అయినా పోరా నాకు 10 రూపాయలు వస్తాయి, లేకపోతే 100 రూపాయలు వస్తాయి, 500 వస్తాయి, నీకు వస్తాయి, నాకు వస్తాయి అని. ఇక్కడ కూడా ఒక యాప్ ఉంది, కేమో యాప్ అని. అయితే వాళ్ళు ఒక పోరు ఉంది నేపాల్, అది అన్న అన్న ప్లీజ్ అన్న లింక్ ఓపెన్ చేసి సైన్ అప్ అన్న, నాకు గిఫ్ట్ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, ప్లీజ్ అన్న అని అన్న. ఏ పిచ్చిదానా, అది ఫేక్ ఫ్రాడ్. ఓకే గిఫ్ట్స్ వస్తాయి కావచ్చు కానీ అది పెద్ద ఫ్రాడ్. ఇది నేను ఆల్రెడీ చెక్ చేసిన, అంతకుముందు కూడా వేరే అతను కూడా పంపించి నాకు పంపిస్తేనే నాకు చెక్ చేసినప్పుడు ఇదేం యాప్ ఏంటిది కథ చెక్ చేస్తే అది డాటా కలెక్ట్ చేస్తుంది, ప్లస్ అది చైనా కంపెనీ డాటా అనేది క్రెడిట్ కార్డ్స్ కానీ డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేస్తుంది అని ఆల్రెడీ ఉంది. ఉన్నాక నేను దాని గురించి చేయలే. ఇప్పించి దానికి చెప్పిన ఇట్లా అవుతుంది, అది సేఫ్ కాదు. లేదు ఇక్కడ అందరు స్టాఫ్ అందరు యూజ్ చేస్తుర్రు, ఇక్కడ బహ్రెయిన్ వాళ్ళు అందరూ యూజ్ చేస్తుర్రు, యూట్యూబ్లో చెప్తుర్రు, అన్నీ ఉన్నాయి కదా, ఏమవుతుంది ఏం కాదు అది. సినీ ఇంకా మనకి అర్థమవుతలేదే. అది ఓకే ఇన్వైట్ చేస్తావు, చేస్తారు, వాడు పంపిస్తాడు కరెక్టే, దానివల్ల మనకి ఏం యూజ్ ఉంటుంది చెప్పు. ఇప్పుడు ఇన్వైట్ చేసి సైన్ అయిపోతే ఓ యూజర్ పెరిగింది కరెక్టే, దానివల్ల మనకి వచ్చే యూజ్ ఏముంది? ఏదైనా పర్చేజ్ చేసిందంటే నీకు వచ్చిందంటే ఓకే, నువ్వు సైన్ అప్ చేసి పర్చేజ్ చేస్తే నీకు ఒకటి ఏదో వస్తుంది, దాన్ని ఇన్వైట్ చేసినానికి ఒకటికి వస్తుంది. బట్ ఉట్టిగా నువ్వు ఇన్వైట్ చేస్తే నీకు వచ్చుడు ఏంది? ఆడు సైన్ అప్ చేస్తే ఇక్కడ అర్థమైందంటే నువ్వు లాగిన్ అయ్యేటప్పుడు 99% నిన్న చూసింది నేను అదే చెక్ చేసిన, గుడ్డిగా ఒరిజినల్ మెయిల్ ఐడితో లాగిన్ అవుతారు. ఇక్కడ ఒకప్పుడు ఎట్లున్నదంటే మెయిల్ ఐడి ఎంటర్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేసి అక్కడ మీకు అడుగుతుంది అన్నట్టు, మీకు display name, profile picture, date of birth, mail ID ఇవి షేర్ చేయాలి, మా యూజర్ ఎక్స్పీరియన్స్ కోసం కాపీ చేయబడతాయి, కలెక్ట్ చేయబడతాయి అని ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంటుంది. వీళ్ళు ఏం చేయకుండా కంటిన్యూ కంటిన్యూ క్లిక్ చేసుకుంటూ పోతారు. అయిపోయిందా? ఇక నీ చేతులతో నువ్వే పర్మిషన్ ఇచ్చినావు, వాడు ఇచ్చి పెడతాడా? నువ్వేం చేస్తున్నావు, ఏ యాక్టివిటీ అన్నిట్లల్లో ఈ స్పామ్ మెసేజ్లు వస్తాయి. చాలా అంటే చాలా ఫ్రాడ్లు ఉంటాయి ఇంట్లో, ఎవ్వరికి అర్థం కాదు.
సో ఇక్కడ అని కాదు, ఎక్కడైనా కూడా ఈ పనికిమాలిన యాప్స్ల వల్ల యూజ్ అయ్యేది ఏం లేదు. డేటా కలెక్ట్ చేసి అమ్మేసుకుంటారు వాళ్ళు, ఫుల్ పైసలు వస్తాయి అవి. ఎన్ని ఒకటి డబ్బు అమ్మేసుకోవడం అంటే ఒకటే ఒకదానికి అమ్ముకోరు కదా, నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఏ మార్కెటింగ్ వాళ్ళ ప్రమోషన్స్ చేసుకోవడానికి, కొత్త కొత్త కంపెనీస్ని చేసుకోవడానికి చాలా చాలా రకాలు ఉంటాయి. ఇదో చెప్తా మనకు అర్థం కాదు. ఈ వీడియో పెడితే కూడా వాడు చూడడు. ఏ మనుషులో ఏమో.